సింగరేణిలో కొత్తగా ఇద్దరు డైరెక్టర్ల నియామకం. ఆపరేషన్స్, ప్రాజెక్ట్ అండ్ ప్లానింగ్ విభాగాల్లో నియామకం. హైదరాబాద్ సింగరేణి భవన్లో ఛార్జ్ తీసుకున్న డైరెక్టర్లు కె వెంకటేశ్వర్లు డైరెక్టర్ ఆపరేషన్స్గా, ఎల్వి సూర్యనారాయణ డైరెక్టర్ P&Pగా నియమితులయ్యారు. సింగరేణి సంస్థలో కొత్తగా ఇద్దరు డైరెక్టర్లు సోమవారం హైదరాబాద్ సింగరేణి భవన్లో ఛార్జీ తీసుకున్నారు. ఆపరేషన్స్ విభాగం డైరెక్టర్గా ఆడ్రియాల longwall project ALP general manager Shri Koppula Venkateswarlu, project and planning విభాగం డైరెక్టర్గా శ్రీరాంపూర్ ఏరియా జనరల్ మేనేజర్ ఎల్వి సూర్యనారాయణను నియమితులయ్యారు. మణుగూరు ఏరియాలో వెంకటేశ్వర్లు జేఎంఈటీగా చేరి రామగుండం, మందమర్రి, కొత్తగూడెం తదితర ఏరియాల్లో ఓవర్మెన్గా, అండర్ మేనేజర్గా, మేనేజర్గా, సేఫ్టీ ఆఫీసర్గా, ఏజెంట్గా విధులు నిర్వహించారు. ప్రస్తుతం సింగరేణిలో ప్రతిష్టాత్మకమైన ఆడియాల లాంగ్వాల్ ప్రాజెక్టుకు జనరల్ మేనేజర్గా ఉన్నారు. అలాగే ఎల్వి సూర్యనారాయణ కూడా వివిధ హోదాల్లో పనిచేసి రామగుండం 2, శ్రీరాంపూర్ ఏరియాలకు జనరల్ మేనేజర్గా విధులు నిర్వహించారు. కొత్తగా డైరెక్టర్ల ఎంపిక చేపట్టగా 10 మంది జనరల్ మేనేజర్లు అటెండ్ కాగా ఇంటర్వ్యూ కమిటీ ప్రతిభ ఆధారంగా ఇద్దరిని ఎంపిక చేసింది. కొత్త డైరెక్టర్లను Minimum Wage Advisory Board chairman, INTUC secretary general B Janak Prasad Singareni భవన్లో కలిసి సన్మానించి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. సింగరేణిలో కొత్తగా డైరెక్టర్లుగా నియమితులైన శ్రీ కొప్పుల వెంకటేశ్వర్లు గారికి, శ్రీ ఎల్ సూర్యనారాయణ గారికి DEETI NEWS తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.